అందరికీ నమస్కారం. నా పేరు నరేంద్రనాథ్. నన్ను కొందరు ఈ జనతా పార్టీ, జనతాదళ్ పార్టీలు ఎలా ఏర్పడ్డాయని చెప్పేసి అడగడం జరిగింది. వారి కోసం నేను ఒక చార్ట్ని ప్రిపేర్ చేశాను. మొదటగా ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ పార్టీని 1880లో ఏఓయు బ్రిటిష్ అనే స్థాపించాడు. ఈ పార్టీలో పనిచేస్తున్నటువంటి మదన్ మోహన్ మాలవీయ 1905లో అఖిల భారత హిందూ మహాసభని ఒక ఆర్గనైజేషన్ కింద ఏర్పాటు చేశాడు. అఖిల భారత హిందూ మహాసభ 1933లో ఒక పొలిటికల్ పార్టీగా ఏర్పడి ఎన్నికల్లో పోటీ చేసింది. మళ్ళీ 1951లో ఈ అఖిల భారత హిందూ మహాసభను భారతీయ జనసంఘలో విలీనం చేశారు. 1951లో శ్యామప్రసాద్ ముఖర్జీ గారు ఈ భారతీయ జనసంఘని ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే 1977లో ఈ భారతీయ జనసంఘను జనతా పార్టీలో విలీనం చేయడం జరిగింది. ఈ జనతా పార్టీని లోక్ నాయక్ జయప్రకాష్ నారాయణ గారు ఏర్పాటు చేయడం జరిగింది. ఎమర్జెన్సీ కాలంలో ఈ జనతా పార్టీ ఏర్పాటు చేయడం జరిగింది. మొట్టమొదటి కాంగ్రెసేతర ప్రధాని మొరార్జీ దేశాయ్ గారు ప్రధానిగా ఎన్నుకోవడం ఈ జనతా పార్టీ నుంచే ఎన్నుకున్నారు. ఈ జనతా పార్టీ 1980లో రెండుగా చీలిపోయింది. ఒకటి 1980లో భారతీయ జనతా పార్టీని అటల్ బిహారీ వాజ్పేయి మరియు ఎల్కే అద్వానీ గారు ప్రారంభించారు. అలాగే 1988లో జనతా దళ్ అని ఏర్పడ్డది. ఈ జనతా దళ్ మాజీ ప్రధాని విపి సింగ్ గారు 1988లో ఏర్పాటు చేశారు. ఇప్పుడు ఉన్నటువంటి జనతా దళ్ కానీ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ బీజేపీ ఈ 1900 ఏర్పాటు చేసినటువంటి అటల్ బిహారీ వాజ్పేయి గారు చేసిన పార్టీలు ఇప్పుడు ప్రజెంట్ కంటిన్యూ ఉన్నాయి. సో భారతీయ జనతా పార్టీ నుంచి ఎలాంటి పార్టీలు ఏర్పడలేవు. కానీ జనతా దళ్ని 1988లో ఏర్పాటు చేసిన విపి సింగ్ గారు ఈ పార్టీ అనేక పార్టీలుగా రూపాంతరం చెందింది. అందులో మొదటిది 1992లో సమాజ్వాదీ పార్టీగా ములాయం సింగ్ యాదవ్ గారు ఏర్పాటు చేశారు. రెండవది ఆర్జేడీ రాష్ట్రీయ జనతా దళ్ని లాలూ ప్రసాద్ యాదవ్ గారు 1997లో ఏర్పాటు చేశారు. అలాగే బీజేడీ బీజు జనతా దళ్ను నవీన్ పట్నాయక్ గారు 1997లో ఏర్పాటు చేశారు. అలాగే జేడీఎస్ జనతాదళ్ సెక్యులర్ దేవేగౌడ గారు 1999లో ఏర్పాటు చేశారు. అలాగే జేడీయూ జనతాదళ్ యునైటెడ్ని శరద్ పవార్ గారు 2003లో ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు ఉన్నటువంటి ఎన్డీఏ గవర్నమెంట్లో కీలకంగా ఉన్న పార్టీలు ఏంటంటే భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ పార్టీలో కీలకంగా ఉంది.